హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు బిగ్ బ్రేకింగ్ న్యూస్లో ఈ జిల్లాలో ఎల్ టూ వారికి ఫ్లాట్ మంజూరు పత్రాలు ఇస్తున్నారండి. ఈ జిల్లాల వారు ఇక్కడికి వెళ్ళండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళితే రేపు జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఏడు వందల పదిహేను మందికి ఇళ్ల మంజూరు పత్రాలు అయితే ఇవ్వబోతున్నారండి. ఎల్ టూ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో జోగులాంబ గద్వాల్ జిల్లాలో వారు వారికి ఈ ఇండ్ల మంజూరు పత్రాలు అంటే అలాట్మెంట్ పేపర్స్ అయితే ఇవ్వబోతున్నారు. మంత్రి పొంగులేటి గారి చేతుల మీద కూడా ఈ పత్రాలు అయితే ఇవ్వబోతున్నారండి. అందుకోసమే ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ముస్తాబు చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులకి ఈ వార్తను వివరించి వారి కుటుంబ సభ్యులు మొత్తం ఇక్కడ కార్యక్రమానికి వచ్చేలాగా ఏర్పాట్లు చేయాలని, లబ్ధిదారులకు వెంటనే ప్రకటన రిలీజ్ చేయాలని చెప్పేసి అని కలెక్టర్లు ఆదేశాలు అయితే జారీ చేశారండి అధికారులకి. అక్కడికి వచ్చే లబ్ధిదారులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎటువంటి ఇబ్బందులు రాకూడదని కలెక్టర్లు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి అధికారులకి. ఈ జోగులాంబ గద్వాల జిల్లాలో స్థలం లేని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కేటాయించారండి. కేటాయించిన ప్రతి ఒక్కరికి కూడా రేపు మంత్రి పొంగులేటి గారి చేతుల మీద గుండా అలాట్మెంట్ పేపర్స్ అంటే మంజూరు పత్రాలు అయితే ఇవ్వబోతున్నారు. రేపే ఈ కార్యక్రమం ప్రారంభించబోతున్నారండి. నేను ఆల్రెడీ నిన్న చెప్పాను కదండి ఒక వీడియోలో, ముందు ముఖ్యమంత్రి గారు పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని ప్రారంభోత్సవాలు జరిపితే దాని తర్వాత మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, కింది స్థాయి అధికారులు కావచ్చు పంపిణీ అయితే చేస్తారండి. ఇక కార్యక్రమాలు మొదలవుతాయని చెప్పాను కదా. ఇక వరుసగా అన్ని జిల్లాలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలు జరగబోతున్నాయి. ప్లస్ ఇక్కడ అర్బన్ ఏరియాలో ఎల్ వన్ లబ్ధిదారులకి ఎవరికైతే యాభై వేల మందికి ఈ రంగారెడ్డి జిల్లాల సరౌండింగ్లో ఉండేవారు కావచ్చు, ఇంకా మిగతా జిల్లాల వాళ్ళందరికీ కూడా ఆ మంజూరు పత్రాలు అయితే ఇచ్చారండి. ఇల్లు శాంక్షన్ చేసి ఇల్లు కట్టుకోండి అని చెప్పేసి అని ఎల్ వన్ లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అయితే ఇచ్చారంట. అయితే అవి కూడా వేగవంతంగా ప్రారంభోత్సవాలు జరిగిపోతున్నాయండి. దానికి సంబంధించిన బిల్లులు కూడా ప్రతి సోమవారం ఇక లబ్ధిదారుడి ఖాతాలోనే, ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాలోకి డైరెక్ట్గా ఆధార్ పేమెంట్ ద్వారా వారి అకౌంట్లో వెయ్యబోతున్నారు.
ఎల్ వన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇక బేస్మెంట్ లెవెల్ కానీ, గోడలు కట్టే లెవెల్స్లో కానీ, లేదంటే స్లాబ్ లెవెల్ కానీ ఏదైనా సరే కంప్లీట్ అయిపోయింది, మాకు దీనికి సంబంధించిన బిల్లులు రావాలి అంటే ఇందిరమ్మ ఇళ్ళ యాప్లో మీరే స్వయంగా దానికి సంబంధించిన ఫొటోస్ దిగి వాటి ఆ యాప్లో అప్లోడ్ చేస్తే మీకు స్వయంగా మీరే అప్లోడ్ చేసుకునే అవకాశం వచ్చింది. మీరు అప్లోడ్ చేస్తే దానికి సంబంధించిన బిల్లులు అధికారులు పరిశీలించి మీకైతే అకౌంట్లో వేస్తారు. అది కూడా ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కే రిలీజ్ చేస్తారండి. ఇంతకుముందు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో జమ చేసేవారు, ఇప్పుడు అలా కాదు. ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ అయి ఉందో బ్యాంక్ అకౌంటు దానికి మాత్రమే ఈ పేమెంట్లు అనేది రిలీజ్ అవుతున్నాయి. ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. ఇంకా రాలేదనుకునే వాళ్ళు తప్పనిసరిగా ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకొని చూడండి. ఇలాగా ఆధార్ బేస్డ్ పేమెంట్ రిలీజ్ చేయడం ద్వారా అధికారులుగా అవినీతి అనేది జరగదు. ఇంకొకటి ఏంటంటే త్వరగా బిల్లులు పాస్ అవుతాయి. ఎవరికి వారు అప్లోడ్ చేసుకునే విధంగా ఈ దీన్ని తీసుకొస్తే, ఈ విధానం తీసుకొస్తే తొందరగానే బిల్లులు పాస్ అవుతాయి. దానికి తోడు ఆధార్ బేస్ మీదనే ఇల్లు శాంక్షన్ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది కాబట్టి ఎవరెవరికి ఎంత పేమెంట్లు రిలీజ్ చేశామనేది కేంద్ర ప్రభుత్వానికి కూడా లెక్క చూపించినట్లుగా ఉంటుందండి.
ఇంకోటి ముఖ్యమైన విషయం మీతో చెప్పాలండి. అదేంటి అంటే మీకు ఇంతకుముందు బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా ఈ ఇంటికి సంబంధించిన డబ్బులు విడతల వారీగా వేసేవారు కదా. అంటే బేస్మెంట్ లెవెలు, గోడలు కట్టిన లెవెల్లో, ఇంకా స్లాబ్ లెవెల్కి సంబంధించిన ఏదైనా సరే కంప్లీట్ అయిపోతే మనకి ఫోటో అధికారులు వచ్చి అప్లోడ్ చేయగానే డబ్బులు అయితే రిలీజ్ చేసేవారు కదండి. అప్పుడు మీకు డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడే, మీరు ఇచ్చిన అకౌంట్కి పడే. ఇప్పుడు అలా కాదండి, ఆధార్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కే పడుతున్నాయి. చాలామందికి ఈ విషయం తెలియకపోవచ్చండి. ఎందుకంటే కొన్ని ఆధార్ కార్డుకి లింక్ అయిన అకౌంట్లు కొన్ని పని చేయకుండా పక్కన పెట్టేసినవి కూడా ఉంటాయి. ఒకవేళ అలా కనుక ఉంటే ఒకసారి మీరు బ్యాంకుకి వెళ్ళి కేవైసీ అప్డేట్ చేయించుకుంటే ఆ బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లోకి వస్తుంది. లేదు అంటే మీకు కావాల్సిన బ్యాంక్ అకౌంట్కి డబ్బులు పడాలి అనుకుంటే కనుక మీకు కావాల్సిన బ్యాంకుకి వెళ్ళి మీరు ఏ బ్యాంకులో అయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన డబ్బులు పడాలి అనుకుంటున్నారో ఆ బ్యాంకుకి వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే అక్కడ ఆధార్ కార్డు లింకప్ చేస్తారు, అంటే ఎన్పిసిఐ లింక్ చేస్తారు. అప్పటి నుంచి మీకు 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 కావాల్సిన అకౌంట్కే, బ్యాంక్ అకౌంట్కే డబ్బులు అయితే పడుతుంటాయండి. ఇంక అప్పటి నుంచి మీరైతే ఎన్పిసిఐ లింక్ అయితే మీకు కావాల్సిన బ్యాంక్ అకౌంట్కి చేయించుకోండి. అప్పటి నుంచి మీకు కావాల్సిన బ్యాంక్ అకౌంట్కే డబ్బులు పడతాయి. అంతవరకు కూడా ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన దానికే డబ్బులు పడుతూ ఉంటాయి. సో ఈ విషయం ఇంకా చాలామందికి తెలియదండి, దయచేసి అందరికీ తెలియచేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల కూడా ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you.